Sir నమస్తే సార్. సార్, టీడీపీ కూటమి ఇప్పుడు సుపరిపాలన అని చెప్పి ఇంటింటికి ప్రసారం మొదలు పెట్టడం జరిగింది. ఇదే ప్రస్తావన ఇటు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇది చిన్నదానికి పెద్దానికి కూడా టీడీపీ పార్టీకి పబ్లిసిటీ అవసరం అయిపోయింది, అంటే భయపడి అని చెప్పి వైసీపీ అనడం జరుగుతుంది. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం. ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పరిపాలనకు వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంలో ఇచ్చిన హామీలన్నీ కూడా చాలా వరకు కూడా అవి అమలు చేయడం జరిగింది. మన ఏడాదికి మూడు మూడు సిలిండర్ కానీ, తల్లికి వందనం కానీ, అలాగే మొత్తం ప్రతి స్కీమ్లో కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా కొత్తగా ఇప్పుడు ఈ నెలలో కూడా మొత్తం అందరికీ అర్హులు అర్హులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డులు చాలా కాలం నుంచి గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా మొత్తం ఆపేయడం జరిగింది. అలాగే ప్రతి పథకానికి కూడా గవర్నమెంట్ చేసుకుని ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకటి ఒకటి నెరవేరుస్తుంది. అలాగే ఉచిత బస్సు కూడా వచ్చే నెల నుంచి ప్రారంభిస్తున్నారు మొత్తం అందరికీ కూడా. ఈ ప్రభుత్వం ప్రజలందరికీ ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేరుస్తుంది నెరవేర్చింది. ఇంకా కొన్ని ఉంటే అవి కూడా వీలైనంత తొందరగా అమలుపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం ఏంటంటే ప్రజలందరికీ తెర తెలియని చెప్పి మేము ఇంటింటికి తెలియజేస్తాం. అంటే మనం ఎన్ని చేసినా ప్రజలకు తెలియదు, ఏదో వచ్చింది చేసిందని అనుకుంటారు కొంతమంది భావన. ఆ భావనతో ఏంటంటే మేము ప్రతి ఇంటికి వెళ్ళి మేము ఇది చేసాం, ఇంకా చేయబోతున్నాం, మిగతా మిగతా కూడా చేస్తామని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి మా యొక్క బాధ్యతగా మేము ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఈ ప్రసారాన్ని వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు ఏం చేస్తారంటే లేనిపోని ప్రసారం, గోబుల ప్రసారం చెప్పి అది చాలా తప్పు నిర్ణయం. అది మేము చేసింది చెప్పకుండా చేయకుండా ఏం చెప్పట్లేదు, చేయబోయేది కూడా చెప్తున్నాం. అది మా పార్టీకి సంబంధించి ప్రజలకు తెలియాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని అంతా చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏది కూడా చేయకుండా కూడా వాళ్ళు చేశారని చెప్పి చాలా అంగుఆర్భాటం చేసేవారు. ఈ రోజున నిజాతీ పరిపాలనతో, స్వచ్ఛంద పరిపాలనతో అంతా కూడా చాలా బాగా జరుగుతుంది. మొన్న కాపాడు గ్రామంలో జరిగిన kovvur నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమావేశంలో chandrababu నాయుడు గారు ఈ kovvur నియోజకవర్గం గురించి చాలా బాగా చెప్పడం జరిగింది. మొత్తం సమీక్ష చేసి అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా ఏ గ్రేడ్ ఇవ్వడం జరిగింది.
అది ఎలాగ ఉంటుంది అసలు ముప్పిడి వెంకటేశ్వర పరిపాలన ఎలా ఉందో కొంచెం kovvur కాన్స్టిట్యున్సీలో?
ఈ ముప్పిడి వెంకటేశ్వరరావు అంత పరిపాలన కూడా అంటే ప్రజలందరూ కూడా చాలా అనుకూలంగా ఉందనుకున్నారు. ఆయన సమయానికి అందుబాటులో ఉంటూ ఏ పని వచ్చినా వెంటనే రెస్పాండ్ అయ్యి చేస్తున్నారు. ప్రతి ఇక్కడ కార్యాలయంలో మార్నింగ్ ఉదయం ఉండి మొత్తం పార్టీ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇది చాలా చురుగ్గా పాల్గొంటూ ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా చిన్న పెద్ద భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుని ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ముందుంటున్నారు ఈ విషయంలో. అందుకనే రా chandrababu నాయుడు గారు kovvur నియోజకవర్గం ఎమ్మెల్యేకి సంబంధించి ఏ గ్రేడ్ అవ్వడం జరిగింది. ఇదంతా కూడా మా యొక్క తెలుగుదేశం నాయకులు, మా వెనకాల తెలుగుదేశం నాయకులు అచ్చిబాబు గారి యొక్క కృషి కృషి అండదండలతో మేము ఆయన మొత్తం అందరూ కూడా ముందుకెళ్ళి పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని, రాబోయే స్థానిక సంస్థలు అంతా కూడా ప్రతి ప్రతి దాంట్లో కూడా కూటమి మెజార్టీ సాధించి మళ్ళీ మా బలాన్ని నిరూపించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Okay sir, thank you.